హాయ్ అండి. మనం అప్పుడప్పుడు వడియాలు పెట్టుకుంటూ ఉంటాం కదా, గుమ్మడి వడియాలు, పిండి వడియాలు, నూక వడియాలు అలాగా. అయితే నేను ఈరోజు వరి నూక వడియాలు పెడుతున్నాను. ఏం చేస్తారంటే మీరు రాని వాళ్ళని ఈజీగా పెట్టుకోవచ్చు. ఒక గ్లాసు నూక ఉందనుకోండి, వరి నూక, 6 గ్లాసులు ఎసరు పోసుకోవాలి. అయితే నేను ఏం చేశానంటే ఒక లోటా తీసుకున్నాను. ఒక లోటాకి 6 లోటాలు ఎసరు పోసుకున్నాను. ఓకేనా? ఎసరు పోసుకుని ఎసరు మరిగేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి 3 కలిపి మిక్సీ పట్టేశాను. కారం కావాలి కదా, ఈవినింగ్ టైం స్నాక్స్ కింద వేపుకొని తింటాను బాగుంటుంది అనేసి, పచ్చికారం కంటే పచ్చిమిర్చి వేస్తే ఇంకా మంచిదనేసి పచ్చిమిర్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడేసి ఎసరు మరిగేటప్పుడు వేసేస్తాను. అందులో వేసిన తర్వాత కొద్దిగా వాము, అలాగే కొద్దిగా జీలకర్ర కనిపిస్తున్నాయి కదండి చూడండి. సగ్గుబియ్యం ఆల్రెడీ ఎసరుతో పాటు సగ్గుబియ్యం వేసేసాను. అయితే ఒక లోటా నూకే ఒక 10 పచ్చిమిర్చి, ఒక చిటికి నీళ్ళంత అల్లం ముక్క పీసు, పెద్ద ఎల్లుల్లిపాయలు 2 ఎల్లుల్లిపాయలు, అలాగే ఒక టీ గ్లాసుడు వాము, ఒక టీ గ్లాసుడు నువ్వులు, ఒక టీ గ్లాసుతో గ్లాసుడు పెద్ద సగ్గుబియ్యం అన్నమాట. ఆల్రెడీ సగ్గుబియ్యం చూసారా, సగ్గుబియ్యం ఆల్రెడీ ఎసరుతో పాటు పెట్టేసుకోవాలి. ఇవి బాగా మరిగిన తర్వాత నూక పోసేసుకొని కొంచెం అటు ఇటు కలిపేసేసి కుక్కర్లో చేసుకుంటే చాలా బాగుంటుంది ఇది. ఇంకా అస్తమానం కలపక్కర్లేదు. ఇలా ఉడికిన తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక కిజిలు వేయించుకుంటే సరిపోద్దండి, చక్కగా ఉడుకుంటుంది. సగం ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. చూసారా, ఇలా చిక్కబడుతుంది కదా, ఇలా చిక్కబడిన తర్వాత ఒక విజిల్ వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇవి ఫ్యాన్ గాలి కింద కూడా ఆరిపోతాయి, మేము ఎండతో పని లేకుండా పెట్టుకోవచ్చు. ఓకేనా? వడియాలు త్వరలో నేను ఛానల్లో అప్లోడ్ చేస్తాను చూడండి. కుక్కర్లో చూసారని కుక్కర్లో చేశాను. ఒక్క విజిల్ వేపేస్తాను అన్నమాట. సగం ఉడికిపోయింది కదా, సగం ఉడికిన తర్వాత ఒక విజిల్ వేపేస్తాను. చాలా బాగుంటాయండి వడియాలు ఈవినింగ్.